నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. స్టార్ హీరోయిన్ సమంత గత కొన్నేళ్ల నుంచి నిత్యం ఏదో ఒక విధంగా వార్తలు ట్రెండ్ అవుతూనే వస్తుంది. ప్రస్తుతం అందరి ఫోకస్ సమంత పర్సనల్ లైఫ్ మీదే ఉంది. The family man web series నుంచి ఆమె మీద అటు tollywood నుంచి ఇటు బాలీవుడ్ వరకు తెగ ప్రచారం జరుగుతుంది. అయితే వీరి పెళ్లికి ఒక అడ్డంకి ఉంది. రాజ్ కు ఇంకా తన మొదటి భార్య నుంచి అధికారికంగా విడాకులు రాలేదు. 2015లో రాజ్ పలు హిందీ చిత్రాలకు రచన మరియు దర్శకత్వ శాఖల్లో పనిచేశారు. అయితే శ్యామ్లీ డేను వివాహం చేసుకున్నారు రాజ్. అయితే ఇప్పుడు ఈ జంట విడాకుల బాట పట్టినట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే రాజ్ నిడుమోరు సమంత ప్రస్తుతం సైలెంట్ గా సహజీవనం చేస్తున్నారని, వన్స్ చట్టపరంగా రాజ్ కు విడాకులు వచ్చిన వెంటనే సమంతతో కలిసి ఏడడుగులు వేయనున్నాడని నెట్టింట వార్తలైతే చక్కర్లు కొడుతున్నాయి. అందుకు తగ్గట్టే తరచు సమంత రాజ్ తో ఉన్న క్షణాలను సోషల్ మీడియాలో పంచుకుంటూ వస్తుంది. అయితే ఇంతవరకు అటు రాజ్ కానీ ఇటు సమంత కానీ తమ రిలేషన్ పై ఓపెన్ అవ్వలేదు. ఫుల్ సైలెన్స్ ను మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. మరోవైపు రాజ్ సతీమణి శ్యామ్లీడే మాత్రం తన ఆక్రోశాన్ని, ఆవేశాన్ని పరోక్షంగా సోషల్ మీడియా ద్వారా బయట పెడుతుంది. ఈ పరిణామాలను చూస్తుంటే రాబోయే రోజుల్లో రాజ్ సమంత వివాహం ఖాయంగా తెలుస్తుంది. ఇకపోతే ఈ జంట మధ్య ఉన్న ఏజ్ గ్యాప్ తెలిస్తే ఖచ్చితంగా అందరూ షాక్ అవ్వాల్సిందే. రాజ్ నిడుమోరు వయసు 45 కాగా సమంతకు 38 సంవత్సరాలు. ఈ లెక్కన ఇద్దరి మధ్య దాదాపు 7 ఏళ్ల వయసు వ్యత్యాసం ఉంది. కాగా ప్రేమకు ఏజ్ తో సంబంధం లేదని ఎందరో కపుల్స్ రుజువు చేశారు. మరి ఆ జాబితాలోనే సమంత రాజ్ నిడుమోరు కూడా చేరతారేమో వేచి చూడాల్సిందే. మరి సమంత ఫ్యాన్స్ కి ఈ న్యూస్ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి.